అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో mitruniki లేఖను ఎలా రాయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలను మీ మిత్రులకు షేర్ చేయండి. లేఖా రచనలో ముందుగా టైటిల్ లేఖ అని రాయాలి. అట్లాగే ఆ పేజీకి కుడివైపున ఊరి పేరు, నేను ఊరి పేరు లింగంపల్లి, ఏ ఊరైతే ఆ ఊరి పేరు, అలాగే కామా పెట్టేసి తేదీ, ఏ రోజైతే లెటర్ రాస్తున్నారో ఆ తేదీ ఇక్కడ వెయ్యాలి. ప్లేస్ తర్వాత కామా, మనం తేదీ తర్వాత ఫుల్ స్టాప్ అనేటటువంటి పెట్టాలి. ఇది కుడి వైపున ఉండాలి, జాగ్రత్తగా గమనించండి. మిత్రునికి రాస్తున్నాం కాబట్టి ఇక్కడ ఎడమ వైపు ప్రియమైన మిత్రునికి, సంబోధన ప్రియమైన మిత్రునికి అని రాయొచ్చు. పేరిస్తే ప్రియమైన మిత్రుడు రవికి, ఇట్లాగా ఏదైనా రాయొచ్చు. తర్వాత ఇక్కడ కొంచెం విడిచిపెట్టేసి నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నాను లేదా భావిస్తున్నాను. ఆ తర్వాత విషయం రాయాలి. చివరగా మీ తల్లిదండ్రులకు నా నమస్కారాలు తెలుపగలవు. ఆ పైన ఉన్నటువంటి ఏదైతే టాపిక్ ఇచ్చారో గణతంత్ర దినోత్సవం, వినాయక చవితి గురించా ఏదైతే ఉందో దాని గురించి తిరిగి లేఖ రాయగలవు. మళ్ళీ చివర్లో కుడివైపున ఇట్లు నీ పేరు, అలాగే పాఠశాల ఉంటే పాఠశాల, లేదంటే ఊరి పేరు రాసేసి కామా ఫుల్ స్టాప్ పెట్టేస్తే సరిపోతుంది. ఇటువైపు ఎడమ భాగాన చిరునామా, మిత్రుడి పేరు, అలాగే ఇంటి నెంబర్, వీధి, ఊరు, అలాగే జిల్లా, అలాగే పిన్ కోడ్ నెంబర్ ఇలాగా రాసేస్తే సరిపోతుంది. ఇదంతా కూడా ఒక ఫ్రేమ్. ఈ మాత్రం రాసినా కూడా ఆరు మార్కులకు మూడు మార్కుల నుంచి మూడున్నర మార్కులు తప్పనిసరిగా వస్తాయి. ఈ మాత్రం రాస్తేనే వేస్తారు. ఇక్కడ ఊరి పేరు తేదీ రాసినందుకు అర మార్కు, సంబోధనకి ఒక మార్కు, ఇట్లుకి అర మార్కు, చిరునామాకి ఒక మార్కు, ఒకటి రెండు మూడు. అలాగే ఇక్కడ విషయం రాస్తున్నాం కాబట్టి నేను బాగున్నాను మీరు బాగున్నారని రాస్తున్నారు కాబట్టి ఇక్కడ అట్లాగే మీ తల్లిదండ్రులకు నమస్కారాలు తెలుపగలవు ఇట్లా రాశారు కాబట్టి వేసిన నాలుగు మార్కులు వేసిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అట్లాగే ఇక్కడ అంశానికి సంబంధించినటువంటి నాలుగైదు పాయింట్స్ రాసినా కూడా మీకు ఆరు మార్కులకి నాలుగున్నర నుంచి ఐదు మార్కులు తప్పనిసరిగా వస్తాయి. ముఖ్యమైనటువంటి భాగం ఇది. తర్వాత తర్వాత విషయానికి సంబంధించి కరెక్ట్గా రాస్తే మూడు మార్కులు ఉంటాయి. ఆరు మార్కుల లేఖలో మూడు మార్కులు విషయానికి ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా గమనించండి. తర్వాత లేఖకు ఉదాహరణలు ఒక రెండు మూడు ఇస్తాను, వాటిని చూద్దాం. ఇది mitruniki రాసేటటువంటి లేఖ. ముందుగా ప్రశ్న చూద్దాం. నాగర్ కర్నూలు జిల్లా పాలెం గ్రామానికి చెందినటువంటి గంగాధర్ తన పాఠశాలలో జరిగినటువంటి గణతంత్ర దినోత్సవ వేడుకలు, గణతంత్ర దినోత్సవం అంటే Republic Day, Republic Day celebrations గురించి సంగారెడ్డి జిల్లా రుద్రారం గ్రామానికి చెందినటువంటి భరత్కు రాస్తున్నట్లుగా లేఖ రాయాలి. ఇక్కడ మీ పేరేం పేరు? గంగాధర్. మీ ఊరు పాలెం, జిల్లా నాగర్ కర్నూలు. అలాగే ఎవరికి రాస్తున్నారు? భరత్కు రాస్తున్నారు. భరత్ ఊరు రుద్రారం, భరత్ జిల్లా సంగారెడ్డి. ఇవి గుర్తు పెట్టుకోండి. మీ పేరు గంగాధర్, రాస్తున్నది ఎవరికి? భరత్కి. ఈ అడ్రస్ అంతా కూడా ఇక్కడే ఉంది. వీటిని కొంచెం గమనించి చక్కగా రాస్తే సరిపోతుంది. ఫస్ట్ లేఖ రాసేటప్పుడు ఎప్పుడైనా సరే పైన టైటిల్, క్వశ్చన్ నెంబర్, తర్వాత టైటిల్ లేఖ అని మధ్యలో రాసేసేయండి. తర్వాత మీరు ఎక్కడి నుంచి రాస్తున్నారు? పాలెం గ్రామం అన్నారు కాబట్టి ముందుగా ప్లేస్ పాలెం, ఆ తర్వాత డేట్ అన్నమాట. ఏ రోజైతే రాస్తున్నారో ఆ రోజు తేదీ అనేటటువంటిది ఇక్కడ రాయండి. ఇక్కడ రాయాలనుకుంటే తేదీ అని రాసి పదిహేను రెండు రెండు వేల ఇరవై ఐదు. ఇక్కడ ప్రదేశం తర్వాత అంటే ఊరి తర్వాత కామా, తర్వాత తేదీ తర్వాత లాస్ట్లో ఫుల్ స్టాప్ అనేటటువంటిది పెట్టండి. అలాగే సంబోధన ప్రియమైన మిత్రుడు భరత్కు లేదా ప్రియమైన మిత్రుడికి ఎలాగైనా రాయొచ్చు. ఓకే, మిత్రురాలికి రాస్తున్నాను అనుకో, ప్రియమైన మిత్రురాలికి, ప్రియమైన మిత్రురాలు రాధకు ఎట్లాగైనా రాయొచ్చు సంబోధన. తర్వాత ముందుగా నేను బాగున్నాను, మీరంతా బాగున్నారని భావిస్తున్నాను, లేదా ఉభయ కుశలోపరి ఇట్లా కూడా రాయొచ్చు. లేదంటే నేను ఇక్కడ బాగున్నాను, మీరంతా అక్కడ బాగున్నారని తలుస్తున్నాను, భావిస్తున్నాను, ఆశిస్తున్నాను, ఇట్లాంటి పదాలు ఏవైనా వాడవచ్చు. ప్రతి లేఖలో, mitruniki రాసేటటువంటి లేఖలో ఇవన్నీ కూడా కామన్ పాయింట్స్. తర్వాత గత నెల జనవరి ఇరవై ఆరో తేదీన, ఇంతకు ముందు నెల జరిగింది కాబట్టి గత నెల అని రాస్తూ, గత నెల జనవరి ఇరవై ఆరవ తేదీన మా పాఠశాలలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నాం. చాలా గొప్పగా గ్రాండ్ సెలబ్రేషన్స్ అన్నమాట, ఘనంగా జరుపుకున్నాము. ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు విద్యార్థులు వారి తల్లిదండ్రులతో పాటు పాఠశాలకు వచ్చారు. విద్యార్థులు ఒక్కరే కాకుండా వారితో పాటు వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఈ వేడుకలకు హాజరయ్యారు. ఉదయం ఏడు గంటలకు మా పాఠశాల ప్రిన్సిపల్ రవీందర్ గారు జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. మేమందరం కూడా జాతీయ గీతాన్ని పాడాము. విద్యార్థులందరూ స్వాతంత్ర సమర యోధులను గుర్తు చేసుకుంటూ నినాదాలు ఇచ్చారు. అంబేద్కర్ గారికి జై, మహాత్మా గాంధీకి జై, జవహర్లాల్ నెహ్రూకి జై, ఈ విధంగా నినాదాలు ఇచ్చారు. ఆ తర్వాత జరిగినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలలో భాగంగా, సాంస్కృతిక కార్యక్రమాలంటే కల్చరల్ ప్రోగ్రామ్స్లో భాగంగా కొందరు విద్యార్థులు ఉపన్యాసాలు ఇచ్చారు. స్వాతంత్ర సమరయోధుల గురించి లేదా అంబేద్కర్ గురించి, రాజ్యాంగ రచన గురించి ఉపన్యాసాలు ఇచ్చారు. అలాగే దేశభక్తికి సంబంధించినటువంటి పాటలు పాడారు. ఆనాటి పరిస్థితులు తెలిపేటటువంటి నాటకాలు వేశారు. మనకు స్వాతంత్రం రాకముందుకు పరిస్థితులు ఎట్లా ఉండేవి వాటన్నిటిని ప్రతిబింబించే విధంగా నాటకం కూడా వేశారు. మా ప్రిన్సిపల్ గారు మాట్లాడుతూ, ఇక్కడ ప్రిన్సిపల్ అని కాకుండా ఈ కార్యక్రమానికి ఒక ముఖ్య అతిథి వచ్చారు. ముఖ్య అతిథి మాట్లాడుతూ ముఖ్య అతిథి చేతుల మీదుగా జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. ఇట్లాంటి పాయింట్స్ కూడా రాయవచ్చు. మా ప్రిన్సిపల్ గారు మాట్లాడుతూ, రాజ్యాంగం అమల్లోకి వచ్చిన సందర్భంగా మనం గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని, మన రాజ్యాంగం అతిపెద్ద లిఖితపూర్వక రాజ్యాంగం అని తెలుపుతూ అంబేద్కర్ వంటి మహనీయుల కృషిని అందరూ గుర్తించుకోవాలని, అలాగే రేపటి భవిష్యత్తు విద్యార్థుల చేతుల్లోనే ఉంది, మన భారతదేశం భవిష్యత్ అంతా కూడా నేటి విద్యార్థుల చేతుల్లోనే ఉంది అని తెలుపుతూ అందరూ వారి బాధ్యతను తెలుసుకొని ప్రవర్తించాలని చెప్పారు. చాక్లెట్ల పంపిణీతో కార్యక్రమం ముగిసింది. ఇలాగా జరిగినటువంటి కార్యక్రమాన్ని, కష్టమైనటువంటి పదాలతో కాకుండా సులభమైనటువంటి పదాలతో కూడా రాయవచ్చు. మిత్రుడికి చెబుతున్నాం కాబట్టి జరిగిన విషయాన్ని పాయింట్ టు పాయింట్ అనేటటువంటిది రాయండి. వీలైనంత వరకు మనకు తెలిసినటువంటి పదాల్ని వాడండి. ఇక్కడ రాసేటటువంటి పదాలు ఏవైనా ప్రశ్నలో గనక ఉంటే అక్కడ ప్రశ్న నుంచి కాపీ చేసుకోండి, ఎందుకంటే తప్పులు లేకుండా ఉంటాయి కాబట్టి. అలాగే చివరికి చాక్లెట్ల పంపిణీతో కార్యక్రమం ముగిసింది. ఇక్కడ స్థలం లేక రెండు మూడు పాయింట్ రాలేదు. ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటి అంటే మీ అమ్మా నాన్నలకు నమస్కారం లేదా మీ అమ్మా నాన్నల్ని అడిగినట్టు తెలపగలవు. అలాగే మీ పాఠశాలలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఏ విధంగా జరిగాయో తిరిగి లేఖ రాయగలవు. ఎప్పుడైనా సరే ఈ పాయింట్స్ కామన్ పాయింట్స్. అమ్మా నాన్నలకు నమస్కారము, మీ పాఠశాలలో ఈ కార్యక్రమం ఏ విధంగా జరిగిందో తెలుపుతూ తిరిగి లేఖ రాయగలవు, ఇట్లా కూడా రాయండి. తర్వాత ఇట్లు మిత్రుడికి రాస్తున్నాం కాబట్టి నీ ప్రియమైన మిత్రుడు. ఎవరు రాస్తున్నారు ఈ లేఖ? గంగాధర్ రాస్తున్నారు కాబట్టి గంగాధర్. స్కూల్ మెన్షన్ చేశాం కాబట్టి స్కూల్ గురించి ఇక్కడ మాట్లాడుతున్నాం కాబట్టి వివేకానంద విద్యాలయం, పాలెం గ్రామం, నాగర్ కర్నూలు జిల్లా. ఈ విధంగా ఇట్లు రాసేయండి. అట్లాగే చిరునామాలో C Bharat Sai public school, గ్రామం రుద్రారం, సంగారెడ్డి జిల్లా. అవసరమైతే పిన్ కోడ్ కూడా ఎంటర్ చేయండి, బాగుంటుంది. ఇలాగా లేఖ మిత్రుడికి రాసేటటువంటి లేఖను ఫాలో కావాలి. ముందుగా ప్లేస్, తర్వాత డేట్, ఇక్కడ చిన్నగా సంబోధన, అలాగే నేను బాగున్నాను, మీరంతా బాగున్నారని ఆశిస్తున్నాను. తర్వాత విషయం చక్కగా సులభమైనటువంటి పదాలతో వాడండి. తర్వాత చివర్లో మీ అమ్మా నాన్నలకు నమస్కారాలు తెలపగలవు. అలాగే మీ పాఠశాలలో ఈ కార్యక్రమం ఏ విధంగా జరిగిందో తెలపగలవు. ఇక్కడ కుడివైపున ఇట్లు, ఎడమ వైపున చిరునామా ఖచ్చితంగా రాయాలి. ఇంకా మిత్రుడికి రాసేటప్పుడు మనం స్కూల్ అడ్రస్ రాసాం, లేదు అంటే ఇంటి నెంబరు, వీధి, ఊరు, అలాగే జిల్లా ఇవి కూడా రాస్తే ఇంకా బాగా ఉంటుంది. ఇది గణతంత్ర దినోత్సవ వేడుకలకు సంబంధించినటువంటి లేఖ. రెండవ లేఖ మహబూబ్ నగర్ జిల్లా కోస్గి గ్రామానికి చెందినటువంటి రఘు తాను చూసిన విహారయాత్ర విశేషాలను తెలుపుతూ కరీంనగర్ జిల్లా ధర్మపురి ప్రాంతానికి చెందినటువంటి సతీష్కు రాసినట్టుగా లేఖ రాయండి. ఇక్కడ నీ పేరేం పేరంటే రఘు, గ్రామం కోస్గి, మహబూబ్ నగర్ జిల్లా. ఎవరికి రాస్తున్నావు? సతీష్కి లేఖ రాస్తున్నావు. సతీష్ ధర్మపురి గ్రామం, కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి వ్యక్తి. ఇది ఫ్రమ్ అడ్రస్ టు అడ్రస్. ఇక్కడ ఎప్పుడైనా సరే మనం లేఖ రాసేటప్పుడు ముందుగా టైటిల్ లేఖ అని పెట్టాలి. అలాగే ప్రదేశం, మనం ఏ ఊరు నుంచి రాస్తున్నామో ఆ ఊరి పేరు కోస్గి, తర్వాత కామా, డేట్ తేదీ పదిహేను రెండు రెండు వేల ఇరవై ఐదు ఫుల్ స్టాప్. అలాగే సంబోధన ప్రియమైన మిత్రుడు సతీష్కు లేదా ప్రియమైన సతీష్కు, నేను బాగున్నాను, మీరంతా బాగున్నారని తలుస్తున్నాను, భావిస్తున్నాను, ఆశిస్తున్నాను, ఎలాగైనా రాయొచ్చు. ఈ నెల తొమ్మిదో తేదీన మా పాఠశాల విద్యార్థులంతా కలిసి హైదరాబాదుకు మూడు రోజుల పాటు విహారయాత్రకు బయలుదేరాము. విహారయాత్ర అంటే ఎక్స్కర్షన్కి వెళ్ళాము. మొదట చార్మినార్ని చూసాము. మహమ్మద్ కులీ కుతుబ్ షా ప్రదేశాలతో పాటు అక్కడ ఉన్నటువంటి విశేషాలు ఒకటి రెండు పాయింట్స్ రాస్తే బాగుంటుంది. చార్మినార్ని చూసాము. మహమ్మద్ కులీ కుతుబ్ షా ప్లేగు వ్యాధికి సూచకంగా దీన్ని నిర్మించాడని తెలుసుకున్నాము. అలాగే ఆ తరువాత గోల్కొండ కోటను చూశాను. దీన్ని ఆజాం ఖాన్ అనేటటువంటి ఇంజనీరు నిర్మించాడట. కుతుబ్ షాహీల కాలంలో గోల్కొండ ఎంతో వైభవంగా ఉండేదని తెలుసుకున్నాను. అక్కడి నుండి సాలార్జంగ్ మ్యూజియంకి వెళ్ళాము. అక్కడ గంటలు కొట్టే గడియారం నాకు బాగా నచ్చింది. అలాగే రెబెక్కా శిల్పం, పురాతన వస్తువులను చూశాను. పూర్తిగా పాలరాతితో నిర్మించబడినటువంటి బిర్లా మందిర్ని చూశాను. అక్కడి నుండి హుస్సేన్ సాగర్లో బుద్ధ విగ్రహాన్ని చూశాను. చివరగా చిలుకూరు బాలాజీ స్వామిని దర్శించుకుని తిరిగి ఇంటికి ప్రయాణమయ్యాము. మీ అమ్మా నాన్నలకు నమస్కారాలు తెలపగలవు. నీవు చూసిన విహారయాత్ర విశేషాల్ని తెలుపుతూ తిరిగి లేఖ రాయగలవు. ఇక్కడ ప్లేస్, డేటు, అలాగే సంబోధన, ప్రియమైన mitruniki నేను బాగున్నాను, మీరంతా బాగున్నారని తలుస్తున్నాను. అలాగే ఇక్కడ చివర్లో మీ అమ్మా నాన్నల్ని అడిగినట్టు తెలుపగలవు. ఇక్కడ ఉన్నటువంటి అంశం ఏదైతే ఉందో ఆ అంశాన్ని తెలుపుతూ తిరిగి లేఖ రాయగలవు అని రాయండి. అలాగే కుడివైపు ఇట్లు, ఎడమవైపు చిరునామా. చిరునామా రాసేటప్పుడు పేరు, ఇంటి నెంబర్, వీలుంటే వీధి, అలాగే ఊరు, జిల్లా. ఇక్కడ చూద్దాం. ఇట్లు నీ ప్రియమిత్రుడు రఘు. చిరునామా ఆర్ సతీష్, ఇంటి నెంబర్ ఒకటి డాష్ పదకొండు స్లాష్ మూడు, విద్యానగర్, గ్రామం ధర్మపురి, కరీంనగర్ జిల్లా. ఇట్లాగా పూర్తిగా రాస్తే సరిపోతుంది. లేఖ రాసేటప్పుడు ఇట్లాంటి విషయాలన్నీ గుర్తుపెట్టుకోండి. లేఖ అనేటటువంటిది అన్నింటికన్నా సులభమైనటువంటి బిట్టు. దాన్ని పెద్దగా భూతద్దంలో పెట్టి చూడాల్సినటువంటి అవసరం లేదు. సులభంగా లేఖలో మీరు మార్కులు సాధించవచ్చు. విషయాన్ని గురించి కొంచెం జాగ్రత్తగా వాక్య నిర్మాణం చేస్తూ రాయండి. ఊరు, తేదీ, సంబోధన, అలాగే విషయం, ఇట్లు, చివరగా చిరునామా, ఇవన్నీ తప్పనిసరిగా రాయాలి. ఇవన్నీ రాస్తేనే మంచి మార్కులు వేస్తారు. ఆరుకు ఆరు మార్కులు, ఐదుకు ఐదు మార్కులు మీకు వస్తాయి. ఇది mitruniki రాయవలసిన లేఖకు సంబంధించిన విషయాలు. అందరికీ ధన్యవాదాలు.